హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను మా ఫ్రెండ్ ఇద్దరం వచ్చి వెంకయ్య స్వామి కాడికి వచ్చామన్నమాట. నెల్లూరులో ఉన్న వెంకయ్య స్వామి కాడికి. ఈ పిల్లోడు వచ్చి తమ్ముడు అనమాట. ఆ పిల్లోడు తోడుకొని వచ్చాడు మమ్మల్ని. వెంకయ్య స్వామి కాడికి వచ్చినాము, దర్శనం చేసుకున్నాము, బయటకు వస్తా ఉన్నాం అనమాట. కానీ ఎక్కడికి ఫోన్ లోపలికి అలవాట్లేదు కాబట్టి ఓన్లీ బయట వరకే చూపించగలుగుతున్నాం ఫ్రెండ్స్. ఈ మాదిరి అక్కడే ప్రసాదం పెడతారనమాట. ప్రసాదం పెట్టి వచ్చాము బయటకు తీసుకొని. ఇప్పుడే ప్రసాదం తీసుకొని దర్శనం చేసుకొని వచ్చాము. ఇది ఇలా ఉంటాడు అనమాట వెంకయ్య తాత. చూడండి, బయట ఉన్నాడు అనమాట. లోపల ఇలాగే ఉంటాడు, బయట ఇలాగే ఉంటాడు. కానీ లోపల పెద్ద విగ్రహం అనమాట, బయట అలా పెట్టారు. ఇక్కడ పక్కనే ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇక్కడ పక్కనే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందన్నమాట. ఇంకా ఈరోజు శనివారం కదా అనేసి అవునా అక్కడికి కూడా వెళ్ళాము, టెంకాయ కొట్టుకున్నాము. ఇక్కడ గుడి చుట్టూ మేము తిరిగామన్నమాట. నేను మా ఫ్రెండ్ ఇద్దరము తిరిగి దర్శనం చేసుకొని టెంకాయలు కొట్టుకొని వచ్చాము. చూడండి ఇక్కడ కోతులు ఎంత బాగున్నాయో. ఆంజనేయ స్వామి గుడి కాబట్టి ఇక్కడ ఉన్నాయన్నమాట కోతులు. అలాగే దేవుడు గుడి పైన గుడి చుట్టకారం అంతా ఈ మాదిరి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాసున్నారు. చూడండి, గుడి మొత్తం రాసున్నారు అనమాట అలా. సరేనా, ఈడ అయిపోయింది, ఈడ దర్శనం అయిపోయింది. వెంకయ్య తాత బొమ్మ తీసుకున్నాము. ఈడ అనమాట టెంకాయ కొట్టేది. వెంకయ్య తాత బొమ్మ తీసుకున్నాము. అలాగే ఈడన్ని దర్శించుకొని వెంకయ్య తాతనే ఇంతకు ముందు ఉన్నాడంట పెద్దోళ్ళ కాలంలో, ఒక పూరి గుడిసెలో మాదిరి ఉన్నాడంట. ఆడ కూడా వెళ్తాము, చూపిస్తాను రాండి, సరేనా. ఇక్కడ అన్నమాట చూడండి, ఇది చూడండి, ఇలా అన్ని మంచి మంచి వాక్యాలు ఇలా అన్ని లోపల గుడి లోపల రాసేసి ఆ మాదిరి అన్నీ మొత్తం పెట్టారనమాట. అవి చదువుతూ ఉంటే మనసుకి ఎంతో హాయి అనిపించింది. చూడండి, మంచి విషయాలు అన్నమాట. తెలియని వాళ్ళు కూడా తెలుసుకునే అన్ని మంచి మంచి విషయాలు రాశారు అక్కడ. బోర్డులో ఆ మాదిరి రాసి తగిలించారనమాట గుడి లోపల మొత్తము. ఇవి వచ్చేసి వెంకయ్య తాత ఆడ ఉన్న బట్టలు అన్నీ ఆరాధనకు అన్నీ ఇస్తారనమాట. అవన్నీ ఇక్కడ పెట్టుంటారనమాట చూసేదానికి. చూడండి, ఈ మాదిరి వెంకయ్య తాత అలా ఉంటాడు చూడండి. సేమ్ మన మాదిరి మనిషి అయినా ఒకప్పుడు ఆయనే ఇప్పుడు దేవుడు అయిపోయినాడు అనమాట. చాలా మహిమ గల ఆయన వెంకయ్య తాత. ఏదన్నా మనం తీరని కోరికలు మనసులో అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని ప్రజలకు నమ్మకం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వెంకయ్య తాత ముందున్న ఇట్లా పూరింట్లో ఉన్నాడనమాట. పూరి గుడిసెలో చూడండి, ఆ గుడిసె ఏమంటే అలాగే పానీకుండా అలాగే పెట్టారనమాట. అలాగే పెట్టి ఆయన సమాధి అనమాట అది. అక్కడనే ఆయన సమాధి చేశారు. సమాధి చేసి ఆయన గుడిసె ఆయన చుట్టకారం ఈ మాదిరి కమ్ములు కట్టేసి అన్నీ చేసి ఈ మాదిరి ఆయన్ని వాడు పండించారనమాట. చాలా బాగా పెట్టినారు. ఆ గుడి కాకుండా అలాగే పెట్టారనమాట ఆయన సమాధి. ఆయన ఏడుంటా ఉన్నాడో ఆయన అది ఆయన సమాధి అనమాట. ఎప్పుడు ఆ మాదిరి వెలుగుతూనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసింది చెప్పాను. నచ్చితే.